హాయ్ అండి, ఈరోజు మీకు ఒక హెయిర్ ఆయిల్ గురించి చెప్తున్నానండి. మీ జుట్టు చిట్లిపోయిందా, డాండ్రఫ్ ఉందా, పెరగట్లేదా, తెల్లబడుతుందా జుట్టు? అయితే ఈ హెయిర్ ఆయిల్ గురించి మీరు తప్పకుండా తెలుసుకోవాలండి. ఒక్కసారి చూడండి. ఇది వచ్చేసి నీలి బృంగరాజ్ తైలం అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి 200 ml అండి, 225 ఉంటుంది. ఇందులో ఎలాంటి కెమికల్స్ కానీ ఏమీ ఉండదండి. ఇది ఏ ఆయుర్వేదిక్ షాప్లోకి వెళ్ళినా సరే మనకి ఈజీగా దొరికిద్దండి. ఈ ఆయిల్ వచ్చేసి ఒక చిన్న పిల్లలకి వాడచ్చు, అలాగే పెద్దవాళ్ళు వాడచ్చు, ముసలి వాళ్ళు వాడచ్చు, ఎవరైనా వాడచ్చండి. ఈ ఆయిల్ యూజ్ చేయటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఈ ఆయిల్ యూజ్ చేయటం వల్ల జుట్టు పెరుగుతుంది, అలాగే డాండ్రఫ్ తగ్గుతుంది, బ్లాక్ జుట్టు హెయిర్ అనేది బ్లాక్గా అవుతుందండి. హెయిర్ బ్లాక్గా అవ్వాలి అంటే మాత్రం చాలా రోజులు వాడాలండి. ఒక 6 మంత్స్ అలా వాడితేనే మనకి రిజల్ట్ అనేది కనపడుతుందండి. ఒక 10 డేస్ 5 డేస్ వాడి నా జుట్టు పెరగట్లేదు, నా జుట్టు నల్లగవ్వట్లేదు అనుకుంటే కాదండి. జుట్టు నల్లబడాలి అంటే మినిమం ఒక 6 మంత్స్ అన్నా మనం వాడితేనే దాని రిజల్ట్ అనేది మనకి చక్కగా కనపడిద్దండి. దీని స్మెల్ చాలా బాగుంటుందండి. అలాగే దీని కలర్ కూడా గ్రీన్ కలర్లో ఉంటుందండి. ఒకసారి కలర్ అది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ హెయిర్ ఆయిల్ ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇలా ఉంటుందండి హెయిర్ ఆయిల్, చూస్తున్నారు కదా. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఇది రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చండి. ఈ హెయిర్ ఆయిల్ వచ్చేసి రెగ్యులర్గా యూస్ చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదండి రెగ్యులర్గా యూస్ చేసినందువల్ల. ఇదిగోండి, ఇలా తీసుకొని ఈ వేళ్లతో, ఈ ముని వేళ్లతో మనం స్కాల్ప్ అంతా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసుకొని తలస్నానం చేసుకోవచ్చండి. లేదు మాకేం ఇబ్బంది లేదు అనుకుంటే మీరు మామూలుగా మన ఆయిల్ ఎలా రాసుకొని ఉంచుకుంటామో అలా రాసుకొని ఉంచుకోవచ్చండి. కొంతమందికి ఇష్టం ఉండదు కదా ఆయిల్ అప్లై చేసుకోవడము. వాళ్ళు వచ్చేసి మామూలుగా బయటికి వెళ్ళేటప్పుడు బాగోదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు వచ్చేసి అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసుకొని తలస్నానం చేసుకొని మీరు జుట్టు ఆరిపోయిన తర్వాత బయటికి వెళ్ళిపోవచ్చండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా రెగ్యులర్గా రాసుకున్నామన్నా ఇబ్బంది ఉండదండి. లేదు అనుకుంటే వీక్లీ ట్వైస్ are 3 times కానీ అలా యూజ్ చేసుకోవచ్చు. ఏమి ఇబ్బంది ఉండదండి. ఇది వచ్చి న్యాచురల్ హెయిర్ ఆయిల్ అండి. ఇలా ఇందులో ఎలాంటి కెమికల్స్ ఏమీ ఉండవు.
హెయిర్ పెరగాలని ఎవరికి ఉండదండి. ఇంకా ఆడవాళ్ళకైతే చెప్పే పనే ఉండదు. హెయిర్ రోడ్డు మీద వెళ్తున్నా కూడా మనకి ఒకళ్ళ హెయిర్ చూస్తే మనకి నా హెయిర్ కూడా అంత బాగుంటే బాగుండు అనుకుంటాం. అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ హెయిర్ ఆయిల్ని యూస్ చేసి చూడండి. ఒక 1 మంత్ 2 మంత్స్ వాడేటప్పటికి మనకి రిజల్ట్ అనేది అర్థమవుద్దండి. బ్లాక్గా అవ్వాలంటే మాత్రం చాలా రోజులు వాడాలండి. ఒక 6 మంత్స్ మినిమం, ఒక 6 మంత్స్ వాడితేనే మనకి అర్థమవుతుంది, ఇంప్రూవ్మెంట్ అనేది కనపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. వీడియోస్ అందరూ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేస్తే, అలాగే ఒక కామెంట్ పెడితే నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చేసి నేను ఇంకా ఇలాంటి వీడియోలు పెట్టడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుందండి. అందుకోసం నేను అడుగుతున్నానండి. మీరు నచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ కూడా చేయండి.